మహాగణుడును మహోన్నతుడును సర్వాధికారి అయినటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. మరికొద్ది అంశాల నిమిత్తమే మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చినటువంటి తరుణాన్ని బట్టి సిద్ధపడుచున్నాను. ఈ రోజు నుండి దేవుడిచ్చిన ఆజ్ఞలను మనము ధ్యానం చేసుకుందాం. ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము మొదటి వచనం. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకున్న ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనము కంటే నిన్ను హెచ్చించును. దేవుని మాటను, దేవుని ఆజ్ఞలను ఆలకించే వారికి, పాటించే వారికి దేవుడిచ్చేటటువంటి ఆశీర్వాదాలు ఎన్నో. దేవుడు ఏం ఆజ్ఞలు ఇచ్చాడు, ఏ ఆజ్ఞలు గైకొనాలి, ఏ ఆజ్ఞ ఎక్కడ రాయబడి ఉన్నది, ఎన్ని ఆజ్ఞలు ఉన్నాయి, ఏ ఆజ్ఞ ఎలా పాటించాలి అనే విషయాల కోసం మనము ధ్యానం చేద్దాం. నిర్గమకాండము 20 అధ్యాయము 3వ వచనం. దేవుడిచ్చిన పదాజ్ఞలలో మొదటి ఆజ్ఞ, నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు. దేవుడు అంటే ఎవరు? దేవుడిని ఎవరు సృష్టించేది దేవుడు కాదు, కానీ తనంతట తానే ఉన్నవాడే దేవుడు. దేవునిని ఎవరు కలుగ చేయరు. కలుగ చేస్తే కనుక అది సృష్టము అనబడుతుంది. సృష్టించబడని వాడే దేవుడు, తనంతట తానే ఉన్నవాడే దేవుడు. అంత మాత్రమే కాదు, ఆయన నిత్యము ఉండేవాడు. ఆయన ఆది ఆయనే, అంతము ఆయనే. ఆయన ఎప్పుడూ ఉండేవాడు. ఆయన సంవత్సరానికి అంతము లేదు. దేవుడే మనల్ని సృష్టించాడు. దేవుడిని అందరినీ కలుగజేశాడు. కాబట్టి మనకు దేవుడు అయ్యాడు ఆయన. మనంతటా మనమే ఈ లోకంలో పుట్టలేదు, కానీ దేవుడే మనల్ని కలుగజేశాడు. కాబట్టి మనకు దేవుడయ్యాడు. దేవుడే పోషించేవాడు, సృష్టించిన వాడే మనల్ని పోషించేవాడు కూడా, తయారు చేసిన వాడే రక్షించేవాడు కూడా, కాపాడేవాడు కూడా, మనల్ని సంరక్షించేవాడు కూడా. మనకేదైనా ఆపద వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు మరలా దేవుడే మనల్ని బాగు చేయాలి, రక్షించాలి, కనికరించాలి. మన ఎడల ఆయనే జాలిపడాలి. అటువంటి వాడే దేవుడు. కొంతమందికి దేవుళ్ళు చాలా మంది ఉంటారు. దేవుడు అంటే తెలియని వారు చాలా మంది ఉన్నారు. దేవుని కంటే మనం దేనిని ఎక్కువగా ప్రేమించకూడదు. ఏ వస్తువుని కానీ, ఏ మనిషిని కానీ దేనిని ఎక్కువ మనం ప్రేమించకూడదు. అన్నీ ఇచ్చిన వాడు దేవుడే కాబట్టి దేవుడిని ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. దేవుడు అంటున్నాడు, యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు అంటున్నాడు. దేవుని బట్టి ఆనందించే వారిగా మనం మార్చబడాలి. కొంతమందికి వారి కడుపే వారి దేవుడు. ఫిలిప్పీ రాసిన పత్రిక 3వ అధ్యాయము 19వ వచనం. కొంతమందికి ధనమే దేవుడు, కొంతమందికి వారి యొక్క భర్తే దేవుడు, వారి ఇల్లే స్వర్గం, వారి పిల్లలే స్వర్గం. వారి ఇంటిని విడిచి కనీసం దేవుని స్తుతించడానికి కూడా వెళ్ళలేని వారు, తమ ఇంటినే ఆరాధించేవారు చాలా మంది ఉన్నారు. కాబట్టి ఈ రోజు దేవుడు అంటున్నాడా, నాకంటే మరి దేనిగా ఎక్కువగా ప్రేమించడానికి వీలు లేదు అంటున్నాడు. ఎవరైతే దేవుని వెతుకుతున్నారో, ఎవరైతే ఆనందాన్ని వెతుకుతున్నారో, ఎవరైతే సృష్టికర్తను వెతుకుతున్నారో అటువంటి దేవుణ్ణి మనం అందరూ కూడా పరిచయం చేద్దాం. ఆమేన్.